హాయ్ ఫ్రెండ్స్, సింపుల్గా బెల్లం అన్నం చేసుకోవాలనుకుంటున్నారా? తెలంగాణ స్టైల్ బెల్లం అన్నం ఏదైనా పండగలకైనా అప్పుడప్పుడు తినాలనిపించినా కానీ స్నాక్గా అయినా చేసుకోవచ్చు సింపుల్గా. ముందుగా ఒక గ్లాస్ బియ్యం తీసుకొని బాగా కడిగి అందులో 2.5 గ్లాసుల వాటర్ పోయాలి. కుక్కర్ విజిల్ పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. విజిల్ గాలిపోయేంతలోపు ఒక బౌల్లో కొంచెం వాటర్ తీసుకొని అందులో ఒక గ్లాస్ బెల్లం వేసుకొని గ్యాస్ మీద పెట్టి బాగా కరిగించాలి. కుక్కర్ మూత తీసి ఈ బెల్లం నీళ్ళు కుక్కర్లో పోయాలి.
ఈ బెల్లం నీళ్ళు అన్నంకి పట్టేలా బాగా కలపాలి.
గ్యాస్ మీద లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ అలా ఉంచండి. మధ్య మధ్యలో కుక్కర్ మూత తీసి కలుపుతూ ఉండండి. 5 మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేయండి. అంతే, మన బెల్లం అన్నం రెడీ అయిపోయింది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే ఈ వీడియో. బాయ్.